హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు? సో ఈ రోజు అయితే ఇంకో రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చానండి. అదే అండి స్వీట్ కార్న్ తోప. సో మొక్కజొన్న తోప అంటాం కదా, అదనమాట. సో ఎయిటీస్లో నైంటీస్లో బాగా ఫేమస్ అంట. సో ఈ నేనైతే ఈరోజే టేస్ట్ చేశాను, నిజంగా సూపర్గా ఉందన్నమాట. సో దానికోసం అయితే ఒక స్వీట్ కార్న్ కంకినైతే ఇలా గింజలు ఉంచుకొని అయితే పక్కన పెట్టుకున్నాము. సో దీన్ని స్వీట్ కార్న్తో కాకుండా నార్మల్ కార్న్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అంట అండి. సో నార్మల్ కార్న్తో అయితే ఇంకా చాలా బాగుంటుందంట టేస్ట్ వచ్చేసి. సో దీన్ని అంతటిని మిక్సీ జార్లో వేసుకొని చాలా మెత్తగా అయితే బ్లైండ్ చేసుకోవాలి. సో ఇలా బ్లైండ్ చేసుకున్న దానికి ఒక ప్యాన్ తీసుకొని దాంట్లోకైతే వన్ అండ్ హాఫ్ కప్ అయితే వాటర్ యూస్ చేస్తున్నాము ఇది ఉడకబెట్టుకోవడానికి. ఇవి కొంచెం మసిలాక మనం పక్కన పెట్టుకున్న పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న పేస్ట్ అంతా యాడ్ చేసుకోవాలండి. సో ఇదైతే మొత్తం దగ్గరికి ఉడికే వరకు అయితే ఉంచుకోవాలి. మీకు లూజ్గా ఉండాలి అనుకుంటే మాత్రం కొంచెం ఉడికాక బెల్లం వేసేసుకొని దించేసుకోవడమే. సో చెప్పడం అయితే మర్చిపోయాను, దీనికైతే ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ ఉండవండి. ఓన్లీ ఒక బెల్లము అలాగే ఒక స్వీట్ కార్న్ ఉంటే మనమైతే ఇది ప్రిపేర్ చేసుకోవచ్చు. సో చాలా సింపుల్గా ఉంది కదా రెసిపీ వచ్చేసి. సో మీరు ఎప్పుడైనా టేస్ట్ చేసి ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. సో ఇలా కొంచెం దగ్గరికి అయ్యాక మేమైతే బెల్లం అయితే యాడ్ చేస్తున్నాము. సో ఇది వచ్చేసి హాఫ్ కప్పు బెల్లం అయితే ఉంటుంది. సో మేము తీసుకుంది స్వీట్ కార్న్ కాబట్టి ఆల్రెడీ స్వీట్గా ఉంటాయి కాబట్టి బెల్లం అయితే కొంచెం తక్కువ తీసుకున్నాము. నార్మల్ కార్న్తో చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం బెల్లం అనేది క్వాంటిటీ ఎక్కువ వేసుకోండి, అంతే. సో చూస్తున్నారు కదా, హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కుక్ చేసుకొని దగ్గరికి అయ్యే వరకు అయితే కుక్ చేసుకుంటే సరిపోతుంది. సో ఫస్ట్లో అయితే ఇది చిల్లినట్టు అవుతుంది, కొద్దిసేపు మూత పెట్టుకొని వండుకుంటే సరిపోతుంది. సో మేమైతే ఈ కన్సిస్టెన్సీలో అయితే దింపుకుంటున్నాము. సో ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతే సరిపోతుంది. సో అంతే అండి. సో మనకైతే తోప అనేది రెడీ అయిపోయింది. సో అంతే అండి. ఈ రెసిపీ అనేది ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. సో దీన్ని అయితే నెయ్యితో తీసుకుంటే మాత్రం ఇంకా సూపర్గా ఉంటుంది, నెయ్యి బెల్లము. సో ఇది ఎవరైనా టేస్ట్ చేసి ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. సో ఈ రెసిపీ ఎలా అనిపించింది అనేది అయితే మీరైతే కామెంట్ చేయండి. మీ దగ్గర ఏమని పిలుస్తారు అనేది అయితే కామెంట్ చేయండి. సో అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. సో ఇదైతే నిజంగా టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంది. సో నేనైతే ఫస్ట్ టైం టేస్ట్ చేస్తున్నాను. ఇంతకుముందు ఎవరైనా టేస్ట్ చేసి ఉంటే మాత్రం కంపల్సరీ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఎవరైనా స్వీట్ కార్న్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందనేది పోస్ట్ చేయండి. సో అలాగే బిస్కెట్స్, పీనట్ బీక్ కుకీస్ అయితే పెట్టాను అనమాట వీడియో. ఎవరైనా చూడకపోతే ఈ వీడియో కూడా వాచ్ చేయండి. Thank you so much for watching అండి. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. సో బెల్ ఐకాన్ అయితే ఆన్లో ఉంచుకోండి, నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. Thank you so much for watching అండి. Thank you for more videos.